జై శ్రీ గణేష్, జై శ్రీ గురుదేవ, జై శ్రీరామ్. యాసో నారాయణో హరి. ముందుగా మన హిందూ బంధువుల అందరికీ సహస్ర ప్రణామములు సమర్పణ ఈ నెల 16వ తేదీ కృష్ణాష్టమి, కృష్ణ భగవానుడు జన్మదినం. కావున మీకందరికీ ముందుగా జన్మదిన శుభాకాంక్షలు. జయ శ్రీకృష్ణ. మన మహావిష్ణు స్వరూపుడైన శ్రీ వేదవ్యాస మహర్షి ప్రసాదించిన భాగవతమును తెలుగులో శ్రీ పోతనామాత్యులు ప్రసాదించారు. ఆ భాగవతములో శ్రీకృష్ణ లీలలు ఎంతో ముఖ్యమైనవి. శ్రీకృష్ణ భగవానుడు నందవజ్రంలో యశోద నంద మహారాజుల దగ్గర పెరుగుతుండగా ఆ యశోదమ్మ గోపికలు ఆ బిడ్డను ఊయలలో పరుండు పెట్టి ఇలా జోలపాట పాడుతున్నారు. జో జో కమల దళేక్షణ, జో జో మృగరాజ మధ్య, జో జో కృష్ణ, జో జో పల్లవ కరప్రదా, జో జో పూర్ణేందువదనా, జో జో అనుసుం. ఇలా నందవజ్రంలో ఉండగా ఆ మధురా నగరంలో దుర్మార్గుడు దుష్టుడు అయిన కంసుడు దుర్గామాత చెప్పిన మాటలను ఆలకించి తన యొక్క దుష్ట మిత్రులతో సమావేశమై అందులో పూతన అనే రాక్షసుని నందవజ్రంలో ఉన్న కృష్ణ పరమాత్మ దగ్గరకు పంపుటకు ఆదేశించగా ఆ పూతన అనే రాక్షసి కామరూపిణి తన రూపమును ఏ విధముగైనా మార్చుకొని గల శక్తి గలది మాయావి. ఆమె తన రూపమును మార్చుకొని ఆకాశ మార్గమున నందవజములో నందమహారాజు ఇంటికి ప్రవేశించే సమయమున ఆమె రూపం ఏ విధంగా ఉన్నది పోతనామాత్యులు చెబుతున్నారు. సిరిమమ్మున్ బ్రతుకంగా సూసు కొరకు శృంగార వేషంభుతో నరుదేనుపు నటంసు గోపికలు జిహ్వలు రాక మోహించి తత్పరులై సూడలతాంగివో.
కనియం పర్యంక మధ్యంబునన్ భరు భస్మానల తేజు దుర్జనవద ప్రారంభకున్ బింబకున్. దాని భావన ఏమిటంటే, ఆ బాలఘాతకి పిల్లలను చంపే రాక్షసి అయిన పూతన ఎంతో అందముగా మేలు ముసుగు వేసుకొని, తలలో పూలు పెట్టుకొని, మెడలో ఆభరణములు పెట్టుకొని, కాలికి గజ్జలు పెట్టుకొని, చేతికి గాజులు వేసుకొని, లక్ష్మీదేవిలా గలగల నడుస్తూ ఆ యశోదమ్మ ఇంటిలోనికి ప్రవేశించి ఆ బాలగోపాలకృష్ణుని చూసి ఆశ్చర్యపోయినది. మరియు ఆ బాలఘాతకి అయిన పూతన ఇలా అనుకుంటుంది. అలోకేశ్వరుడా, చరాచర విభుండా, బాలగోపాలుడా, బాలధ్వంసిని బొంటు గంటిరి వ్యసన్ భారింత చందమునా పాలిల్లకున్ విషముని వచ్చుట మధిన్ మధిన్ లోనవ్వుసు మధిన్ భావించి లోనవ్వుసున్ కాలుగేలు మూని నెరుంగుకున్న కరణిన్ ధన్మోచి గురువెట్టదన్. ఆ గోపాల బాలుడు తన పొట్ట కింద కాళ్ళు చేతులు పడినా తీసుకోలేనని అంత బాలుడిగా ఉన్న జగత్తంతా నిండి ఉన్నాడు. ఆ బాలుడు గాంచి ఆమె, నీకు ఇంత అందముగా ఉన్నావు, నీ అందము ముందు నా అందము ఎక్కడ పనికొస్తుంది, నీ అందము నా యొక్క పాలు తాగితే అంతా పోతుంది అని పూతన భావించుతూ మరలా ఇలా అనుకుంటుంది. నా సనుబాలు ఒక గుక్కెడు ఓ సిన్ని కుమారా, త్రావు మయ్యన పిదపా, త్రావు మయ్యన పిదపన్ నీ సెలువ మెరుగవచ్చును, నా సెలువ సఫలమగును నలిన దళాక్ష.
ఆ పూతన ఆ బాలుని ఉయ్యాలలోంచి తీసి తన ఒడిలో పెట్టుకొని, ఓ చిన్ని కుమార, నా స్తనము నుండి పాలు ఒక గుక్కెడు నీవు తాగినసో నీ రూపమే నీ అందమే పోవును అని ఎంతో ఆశగా ఆ బాలఘాతకి అయిన పూతన తన యొక్క స్తనమును బిడ్డ నోటిలో పెట్టుటకు ప్రయత్నించగా ఆ బిడ్డ తన యొక్క స్తనమును నోటిలో పెట్టుకున్నాడా లేదా అని మీకు మరలా చెప్తాను. కావున మీరందరూ హిందూ బంధువులంతా రేపు 16వ తేదీ కృష్ణ జయంతి కావున మీకందరికీ శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. జై శ్రీరామ్, జై భారత్, జై శ్రీరామ్, జై భారత్.